సేవే పరమావధిగా MP Vemireddy Prabhakar Reddy, Kovur MLA Prashanth Reddy charitable trust ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలం శంఖవరం గ్రామంలో ఉచిత కంటి పరీక్షల కార్యక్రమం నిర్వహించారు. సేవే సంకల్పంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో వీపీఆర్ నేత్ర వాహనం ద్వారా గ్రామస్తులకు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గూడా నరసాపాటి, గ్రామ అధ్యక్షులు భూమిరెడ్డి నరసింహారెడ్డి మాట్లాడుతూ మండలంలోని 2 గ్రామ పంచాయతీల్లో ఇప్పటికే ఈ సేవలు పూర్తి చేశామన్నారు.
టెక్నీషియన్స్ ఎవరా? నమస్కారం మా
మీకు నమస్కారం చెప్పి లేకలందరికీ నమస్కారం చెప్పిండు.
మొత్తానికి చెప్పిన
మీరు ఎక్కడ మీరు పద్య కూడా
సార్ టెక్నీషియన్స్ ఎవరా?
అంతే ఎలా అత్తలు ఇంటికాడనే కదా. ఆ పిల్లల్ని మద్రాసు
లైన్లో ఉండి
మనం వేడుకొచ్చామని నువ్వు పోతు, మళ్ళా నేను వస్తాను.
నువ్వు అవన్నీ ఓపకాకు.
నాకు రెండు ఆపరేషన్ చేయించింది.
2 నిమిషాలు ఉండండి, లైన్ వచ్చి అట్లా పోయి తిరిగి వచ్చేదాకా ఉండండి.
ఉన్నాడు.
అని 3 నెలలుగా మన 4 మండలాలలో విపిఆర్ నేత్రాలయ అందరికీ కంటి చూపు లేని వారికి కంటి చూపు బాగుండాలని చెప్పారని మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విపిఆర్ నేత్రాలయం చెప్పని అన్ని పంచాయతీలు అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. దానిలో భాగంగా వింజమూరు పంచాయతీలోని మొన్న 2వ తారీఖున నల్లగొండ పంచాయతీ, నిన్న 3వ తారీఖు గుండిమడగల ఒక ఈ జిల్లా ప్రజలు చేసుకున్న ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈరోజు ఏ ఆపదన్నా నేనున్నానని చెప్పానని మా ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు మా బెట్ట ప్రాంతానికి కానీ, అలాగే నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మంచినీటి సమస్య ఎక్కడున్నా నేనున్నానని చెప్పానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో మంచినీటి సరఫరా చేసిన దాఖలాలు ఉన్నాయి. అలాగే వికలాంగులు ఎంతోమందికి ట్రైక్ సైకిళ్ళు తన సొంత నిధులతో ట్రైసైకిల్ ఇవ్వటం జరిగింది. అలాగే మన ఉదయగిరి తాలూకాలో ఒక పెద్ద ఆయన వచ్చి కొంచెం నాకు ఆరోగ్యం సరిగా లేదని చెప్పని చెబుతున్నప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని కంటి చూపు బాగాలేదని చెప్పని ఒక మాట చెప్పిన దానికి నా పార్లమెంట్ పరిధిలో ఏ ఒక్కరూ కంటి చూపు వలన ఇబ్బందులు పడకూడదు, ప్రతి ఒక్కరికి కంటి చూపు బాగుండాలి అని చెప్పని ఒక దృఢ సంకల్పంతో అలాగే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ఉదయగిరి తాలూకాలోనే మెట్ట ప్రాంతమైన ఉదయగిరి తాలూకాలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు ఎక్కడికి పోయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అటువంటి నాయకుడు, గౌరవనీయులు మా కాకర్ల సురేష్ గారు అటువంటి నాయకులు మాకు ఈ జిల్లాలో ఉండటం చాలా గర్వకారణంగా ఉంది.
నా పేరు భూమిరెడ్డి నరసింహారెడ్డి, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. ఈపీఆర్ నేత్రాలయ శంఖవరం గ్రామానికి రావడం ఎంతో అదృష్టం. ఈ తరపున ఈ మూడు పంచాయతీలో,
ఇది మూడో పంచాయతీ.
ఇది మూడో పంచాయతీ, రెండు పంచాయతీలు 681, ఓన్పి ఓపీలో 390 గ్లాసెస్ స్పెట్స్ ఇవ్వడం ఎంతో ఆనందకరం ఉంది. అట్టే మా ఎమ్మెల్యే గారికి, కాకర్ల సురేష్ గారికి, మా ఎంపీ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వింజమూరు మండల నాయకులకి మా ధన్యవాదాలు కోరుకుంటున్నాం.